అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు.
మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను.
దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఈ రాళ్ల వలన. ఏ రాళ్ళు? జీవము లేని రాయి, మాట్లాడలేని రాయి, కదలలేని రాయి, దేవుని కొరకు పరుగెత్తలేని రాయి. ఎక్కడున్నాయండి ఈ రాళ్ళు? ఈ రాళ్ళు ఎక్కడ దొరుకుతాయి? రాయలసీమ వెళ్ళి తెచ్చుకుంటారేమో దొరుకుతాయా అని అంటే రాయలసీమలో కాదు, మన ఊర్లోనే ఉండే ఈ రాళ్ళు. మన ఊరు దాకా ఎందుకు, మన సంఘంలోనే ఉంటాయి ఈ రాళ్ళు. ఈ రాళ్ల పని ఏంటి అని అంటే కదలవు. పాట పాడదామనంటే ఏదో పాడతారు కానీ జీవం ఉండదు ఆ పాటలో. చప్పట్లు కొడదామనంటే కొడతారు కానీ ఎనర్జీ వేస్ట్ అన్నట్టుగా కొడతారు, జీవం లేని చప్పట్లు. దేవుని కొరకు పరిగెత్తుదామా, పని చేద్దామని అంటే సాధ్యమైనంత వరకు తప్పుకునేటటువంటి పరిస్థితులు, జీవము లేని రాళ్ళు.